Hi friends, welcome back to Mokshyagnu Vlogs. నేనైతే లాస్ట్ టైం జర్మన్ సిల్వర్ది స్టోర్ది వీడియో అయితే పెట్టాను. చాలామంది ప్రైజెస్తో పెట్టండి అనేసి కామెంట్స్ పెట్టారనమాట. అందుకే నేను మళ్ళీ వెళ్ళాను షాప్కి అయితే. చూసారా, 165 రూపీస్ అది దీపం అండి. చాలా తక్కువ ప్రైజెస్ నుంచే ఉన్నది కాస్ట్ అయితే. అది వచ్చి 99 రూపీస్ ఉంది చిన్నది కుంకుమ భరణి. అస్సలు నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ స్టాక్ ఉండి నీట్గా ఉందండి. ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం కదా, చాలామంది ఇంకా ఫుల్ స్టోర్ అంతా ఫుల్గా ఉండి ఎక్కడ పడితే అక్కడ చూడడం పడేయడం క్లమ్జీగా చేసేసారు మొత్తం స్టోర్ అంతా. వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, చాలా కొంచెం నేను కష్టంగానే తీసానమాట. చాలామంది ఉన్నారు. చూసారా, ప్లేట్స్ 1000 అలా పడుతున్నాయి అనమాట. అవి జర్మన్ సిల్వర్కి గోల్డ్ ప్లేటెడ్ వచ్చింది. ఏదైనా సరే వెయిట్ని బట్టే కాస్ట్ ఉందండి. కాస్ట్ చెప్పడానికి మనం వెయిట్ తక్కువలో తీసుకుంటే తక్కువ కాస్ట్ పడుతుంది, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పడుతుంది. అది చూసారా, 350 పడుతుంది కాస్ట్. పసుపు కుంకుమది ఇవైతే చాలా బాగున్నాయి. చిన్న పూల సజ్జలు 450 అలా పడుతుంది అనమాట కాస్ట్. అవి సైజెస్ ఉన్నాయి, పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయి పూల సజ్జలు. చాలా బాగున్నది అసలు స్టాకు ఫుల్గా. ఇప్పుడు వరలక్ష్మీదేవి వ్రతం కదా, ఫుల్ స్టాక్ అయితే పూజ సంబంధించినవి తీసుకొచ్చారు. ఇది త్రిశూలాలతోటి చెట్టు ఉందండి, అది వచ్చి 250 పడింది కాస్ట్. అది పసుపు కుంకుమ వేసుకున్నవి హంసల్లా వచ్చాయన్నమాట. యజ్ఞ చూపిస్తున్నాడు కదా. అలానే ప్లేట్ కింద కాళ్ళతోటి వచ్చింది. అది పసుపు కుంకుమదే చిన్న కుంకుమ భరణి అనమాట. ఇవి కూడా అలానే ఉన్నాయి, 1000, 1500, 1600 అలా ఉన్నాయి కాస్ట్. చిన్నది ఇది వచ్చి అత్తరు జల్లుతారు కదా పెళ్ళిళ్ళలో నదిని, పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసి మొత్తం ఆ సెట్ అనమాట. ఇది చుట్టూ హారతి వెలిగించుకోవచ్చు, అలానే దీపాలు కూడా వెలిగించవచ్చు. వెంకటేశ్వర స్వామి నామం అదే శంకు చక్రాలు ఉంటాయి కదా, దాంతో వచ్చింది. ఇంకా చూసారా అసలు చాలా బాగున్నాయి. నాకు అవైతే బాగా నచ్చాయి కలసం పెట్టే చెంబులు. అలానే ప్లేట్ పెద్ద సైజ్ అండి, వెయిట్ చాలా ఎక్కువ ఉంది. అది 1200 2000 పడుతుంది కాస్ట్, సరిగ్గా గుర్తులేదు. లక్ష్మీ దీపం అంటారు కదా, ఆ లక్ష్మీ దీపం వచ్చి 450 పడుతుంది. అది నాకు ఎందుకో జర్మన్ సిల్వర్లా అనిపించలేదు, అది కొంచెం బాగా వైట్గా ఉన్నట్టు అనిపించింది, వెండి అలా అనిపించలేదు నాకు. ఈ పక్కన రాధాకృష్ణులు వచ్చి 650 ఉంది కాస్ట్.
కుందులు చూసారా, పెద్దగా చాలా బాగున్నాయి కదా కుందులు. ఒక్కొక్క కుందే 1000 ఉందండి కాస్ట్. లైట్ వెయిట్లో అయితే ఇంకా కాస్ట్ తక్కువలో కూడా ఉన్నాయి. చెంబు చూసారా, మొత్తం దశావతారాలు వచ్చాయి చుట్టూ కూడాని. అది 6000 ఉంది కాస్ట్. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. ఒకసారి విజిట్ చేయండి. పూల సజ్జ చూసారా ఎంత బాగుందో, సేమ్ వెండిలానే ఉంది చూసారా. అది ఎక్కువ కాస్ట్ కూడా లేదు, 250నే ఉంది కాస్ట్. ఇంక ఇది పసుపు కుంకుమ అక్షంతలు వేసుకునేవి. ఏనుగు వచ్చి మిడిల్లో దీపాలు పెట్టుకోవడానికి అనమాట. చాలా చాలా మోడల్స్ వచ్చాయి. 350. ఇప్పుడు 108 పువ్వులతోటి పూజ చేస్తున్నారు కదా, ఆ స్టాండ్ అండి అది. అలానే ఇక్కడ అవి గిన్నెలు కూడా 120 రూపీస్ ఉంది చూసారా గిన్నె. కలసం చెంబులే ఇది 1397 రూపాయలు ఎంతో పడుతుంది. అంటే కొంచెం వెయిట్ తక్కువగా ఉంది, పలచగా, అదే చేత అనేది పలచగా ఉందన్నమాట. చాలా చెంబులు అయితే ఉన్నాయి అక్కడ. ఇవి 112 రూపీస్ పడుతుంది. వినాయకుడు చూసారా, చాలా బాగున్నాయి దీపాలు. లక్ష్మీదేవి అమ్మవారు, ఇది కూడా అంతే కాస్ట్ పడుతుంది, మ్యాక్సిమం 112 రూపాయలు పడుతుంది. యజ్ఞం ఇందాక చూపించింది ఇది. వినాయకుడి బొమ్మ బయటకు తీసి చూపిస్తున్నారు చూడండి. ప్రసాదం గిన్నెలు నేను ఇందాక చెప్పాను కదా, 108 పువ్వులు పెట్టుకోవడానికి 3 స్టాండ్లో కాళ్ళ వచ్చి స్టాండ్ వచ్చిందనమాట. అది 800 పడుతుంది అంతే స్టాండ్. ప్రసాదం గిన్నెలు కూడా 200 అలా ఉన్నాయి కాస్ట్. లక్ష్మీ దీపాల్లో చాలా ఉన్నాయండి. అదేంటి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి నామాలతోటి లక్ష్మీదేవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి గిన్నెలు, చాలా బాగున్నాయండి అసలు. 800, 1000 అలా పడుతుంది అది కాస్ట్. ఆ చెంబులు చూసారా, చిన్న చిన్నగా ఉన్నాయి. 56 రూపీస్ అండి. చిన్న చిన్న ప్రమిదలండి, 56 రూపీస్ పడుతుంది. ఆ ప్రమిదలు వచ్చి 200 కాస్ట్ ఉంది రెండుని పేరు. ఇది కూడా సేమ్ పసుపు కుంకుమ వేసుకునేవే కాస్ట్. ఇది మూడు ఒక 1 by 1 కొంచెం సైజు తగ్గింది పై వరకు వచ్చేటప్పటికి. అది కాస్ట్ వచ్చి 1779 రూపాయలు ఉంది. అది ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి అనుకుంటా, నాకు అర్థం కాలేదు. మామూలుగా చూడడానికి అయితే బాగానే ఉంది. 3 స్టాండ్లా వచ్చాయి. ఇంకా దేవుడి విగ్రహాలు కూడా అలానే పడుతుందండి కాస్ట్, ఎక్కువ ఏం పడట్లేదు. 600, 800 అలానే ఉన్నాయి. రాధాకృష్ణులు చూసారా ఎంత బాగున్నారో. ఇది కూడా దేవుడి దగ్గర వాటర్ పెట్టుకునే లాంటిది చెంబు, లక్ష్మీదేవి అమ్మవారి చెంబు. చుట్టూ అష్టలక్ష్ములు వచ్చారనమాట. ఇది 7000 ఉంది కాస్ట్, ఎందుకంటే చాలా వెయిట్ ఉంది. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి. ఇది కూడా అష్టలక్ష్ములు వచ్చారు. ఇది 8000 ఉంది కాస్ట్. చాలా బాగున్నాయి అసలు చెంబులు అయితే, నిజంగా వెండా కాదన్నట్టున్నాయి.
వెండిలానే ఉన్నాయి. జర్మన్ సిల్వర్ అంటే ఎవ్వరు నమ్మరు అసలు. చూసారా? మీకు ఏ సైజ్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. పెద్ద బిందెల సైజ్ కూడా ఉన్నాయి. ఇదైతే సేమ్ ఇంకా వెండిలానే ఉంది చూసారా ఈ చెంబు. అది కూడా పైన అష్టలక్ష్మిలో వచ్చారు కానీ చెక్కుడు వచ్చింది. ఇవన్నీ ప్లేట్స్ వచ్చాయి. చెంబులు అయితే దేవుడికి చూసారా, శంకు చక్రం నామంతో వచ్చింది. 8,211 రూపాయలు పడుతుందండి ఇది కాస్ట్. అది చాలా పెద్ద సైజు ఉంది, చూడడానికి చిన్నగా కనబడుతుంది కానీ పెద్దగానే ఉంది. చిన్న బిందెంత సైజు ఉందండి. ఇది కూడా సేమ్ దానికి అటాచబుల్ వచ్చాయి. రెండు ప్రమిదలుని పసుపు కుంకుమ వేసుకోవడానికి వచ్చిందనమాట. బాగున్నాయి. ఇది పన్నీర్ జల్లేది కూడా ఉంది అందులో ఆ సెట్లో అయితే. చూసారా ఎన్ని బిందెలు ఉన్నాయో, చెంబులు బిందెలు అన్నీ ఉన్నాయండి మనం కలసం పెట్టుకోవడానికి. మనం అష్టలక్ష్మి చెంబు కొనుక్కోవాలంటే స్టార్టింగ్ 3000 పెడితేనే కానీ మనకు చెంబు అనేది రాదండి. చిన్న సైజే 3000 పడుతుంది కాస్ట్. ఇవన్నీ చిన్న చిన్నగా గ్లాసులు పూజకు సంబంధించిన ఉంటాయి కదా చిన్నవన్నీ ఐటమ్స్ అవి. ఇవన్నీ ప్లేట్సే. ప్లేటు మనకి 1500 1600లో ప్లేట్ అయితే వచ్చేస్తుందండి కాస్ట్కి. ఇవన్నీ కుందు చూసారా చాలా పెద్దది ఉంది, దీపపు కుందు. ఇవన్నీ కొంచెం నాకు ఎందుకో సిల్వర్లా అనిపించలేదు, బాగా వైట్గా ఉన్నాయండి ఈ విగ్రహాలన్నీ. జర్మన్ సిల్వరే కానీ కొంచెం వేరే క్వాలిటీ అనుకుంటా ఇది. కాస్ట్ కూడా తక్కువే ఉంది అది. ఇప్పుడు ఈ కింద ఉన్న వాటికంటే కాస్ట్ తక్కువ ఉన్నాయన్నమాట. ఆవు దూడ అవన్నీ ఉన్నాయి కదా, కొంచెం ప్రైస్ 300 400 అలానే ఉన్నాయి అవి. నేను జర్మన్ సిల్వర్ కాదేమో అనుకున్నాను అవైతే ఆ విగ్రహాలు. ఇది వచ్చి 99 రూపీస్ పడుతుంది. నమస్కారం పెట్టినట్టు ఇలాగా 2 హ్యాండ్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ చిన్న చిన్న పూజకు సంబంధించిన సామాన్లు. ఇక్కడ మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి అయితే సిల్వర్ ప్లేటెడ్వి అక్కడ ఉన్నాయి కదా బాక్సెస్ అన్నీని, దేవుడి విగ్రహాలు అనమాట అవన్నీని. 44 రూపీస్ నుంచే ఉన్నాయి, బాగున్నాయి. కృష్ణయ్య చూసారా చాలా పెద్దగా ఉన్నారు, చాలా పెద్ద విగ్రహం ఉంది. అదే పక్కన కూడా చూడండి కుందుంది, స్టెప్ బై స్టెప్ నీట్గా బాగుంటుందన్నమాట. మనం అదే వరలక్ష్మీదేవి వ్రతాలకి వినాయక చవితులకి అలా పెట్టుకోవడానికి చూడడానికి బాగుంటుందన్నమాట. కృష్ణయ్య అయితే చాలా బాగున్నారు, నాకు బాగా నచ్చారు. అవన్నీ కొంచెం బాగా వైట్గా ఉన్నాయండి ఆ విగ్రహాలన్నీ. ఇదంతా ఇటు సైడ్ అంతా వెండిలా కనబడుతుంది, అదంతా ప్యూర్ వైట్గా కనబడుతుంది అనమాట. మరి ఏంటి తేడా తెలియదు. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.